ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, నేను చెప్పినటువంటి ఈ చిన్న మంత్రాన్ని ఈరోజు రాత్రి పదకొండు లోపు నువ్వు చదివితే కనుక నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూస్తావని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఈరోజు మన వీడియోలో కొన్ని సమస్యలకు కొన్ని పరిహారాలు కూడా చెప్తానండి. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలా చూసిన తర్వాత మీరు ఆ పరిహారాలు తప్పకుండా చేసుకోండి. మీ జీవితంలో తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా చెప్పండి అక్క, మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయని. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ గారు. ఉన్నది ఉన్నట్లుగా చాలా నమ్మకమైన గురువుగారు అనమాట. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. శాశ్వత పరిష్కారం అనేది మన సమస్యలన్నిటికీ తప్పకుండా దొరుకుతుంది. వారి నెంబర్ వచ్చేసి double seven eight zero two four six one three one. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే మన జీవితంలో ఒక్కొక్కరు ఒక సమస్యని ఎదుర్కొంటూ ఉంటాం కదండి. సంతాన సమస్య కావచ్చు, వివాహం ఆలస్యం కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇంకా మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వలన మనకు గురువుగారు పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ మన సమస్యలన్నిటికీ శాశ్వత పరిష్కారం తప్పకుండా లభిస్తుందండి. చాలా నమ్మకమైన గురువుగారు. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? అమ్మా, ఆత్మీయుల ఇంట్లో ఇంట్లో కూడా నీకు అవమానాలే అని ఎప్పుడూ కూడా చింతించకు. బయటి వారు ఏమీ అనరు. ఒకవేళ అనినా మనకు పెద్దగా బాధ పెట్టదు. అయిన వారు మనల్ని అందరిలో చిన్నబుచ్చి చూస్తుంటే మనసు బాధతో బరువైపోతుంది. ఈ కాలమే అటువంటిది తల్లి. నీ దగ్గర ఉన్న ధనమే నీకు నలుగురిలో విలువ తెస్తుంది. నువ్వు మంచి మనస్సు కలిగి ఉన్నావో లేదో వారికి అనవసరం. నువ్వు ఎలా ఉండు, నీ దగ్గర ధనం ఉంటే నిన్ను అందాలానికి ఎత్తుతారు. నువ్వు ఏది అంటే అదే నిజం, ఏది చెప్తే అదే వేదం. లోకం తీరే ఈ రీతిన నడుస్తుందమ్మా. వారింట ఏ వేడుక జరిగినా ఈ రోజు వరకు నీ కుటుంబానికి అవమానాలే. అందుకే మరలా వెళ్ళే సమయం వచ్చేసరికి నీకు బెంగగా ఉంది, ఇప్పుడు ఎలా అవమానిస్తారో అని. నిజమే, ఇప్పుడు అంతా కూడా ధనం మయం. ఎప్పుడు కూడా ధనం ఉంటేనే మనుషులకు విలువ, లేకపోతే లేదు. అయితే ఇప్పుడు వారికి నిన్ను అవమానించే అవకాశం ఉండదు.
మీరు వారింట అడుగు పెట్టడమే వారి అదృష్టం అనే స్థాయిలో అక్కడకు వెళ్తారు. ఎలాగంటావా? ఎల్లప్పుడూ కాలం ఒకే విధంగా ఉండదు కదా. ఏ క్షణం ఎలాగైనా మారుతుంది. ఇంకా సమయం ఉంది కదా, నువ్వు చూస్తూ ఉండు మీ వైభవం ఎలా ఉంటుందో. మీ వైపు చూడడానికే చిన్నతనం అనుకునే వారిని మీ దగ్గరకు పరుగులు పెట్టి వచ్చేలా చేస్తాను. అంతేకాదు, ధనమదంతో విర్రవీగుతున్న వారికి బుద్ధి చెప్తాను. మీ కుటుంబం ఎన్నో అవమానాలు ఎదుర్కొంటున్నది పేదరికం వలనే కదా. కానీ మీరు ఈ స్థాయి మారాక పేదవారిని అక్కున చేర్చుకోండి. ధనం అన్నది శాశ్వతం కాదు. మీరు ఎంత పంచితే అంతకు మించి పెరుగుతుందని గుర్తుపెట్టుకోండి. అలా కాకుండా నా డబ్బు నా కుటుంబం మాత్రమే అనుభవించాలి అనుకుంటూ స్వార్థంగా ఉంటే ఆ ధనానికి కూడా నీ మీద అసహ్యం కలిగి హఠాత్తుగా నీ నుండి దూరమైపోతుంది. అది అనారోగ్య సమస్యల వలనైనా కావచ్చు, నువ్వు చేసిన కర్మల వలనైనా కావచ్చు. అందుకే ధనం ఉన్నప్పుడు పేదలకు సహాయం చేస్తూ ఉండాలి. ఆ ధనానికి విలువ ఇవ్వాలి. కనుక నీవు ఎన్ని వైభవాలన్నా అనుభవించు, కానీ అవసరార్థులకు చేయూతనివ్వు. అంతా నేను చెప్పినట్లు జరుగుతుంది. మీకంతా కూడా మంచే జరుగుతుంది. ఇలా చేయడం వలన పిల్లలను సంతోషపెట్టేందుకు ఎప్పుడూ కూడా నువ్వు ప్రయత్నించు. ఎప్పుడూ కూడా వారిని దగ్గరకు తీసుకోలేకపోతే ఇక నీ తల్లి మనసు ఎందుకు చెప్పు? నీ మనసులో ఎంతో వేదన పెట్టుకొని పైకి ఎంతో సంతోషంగా ఉన్నట్టు పిల్లలతో గడుపుతున్నావు. నీ బాధ వారికి తెలియకూడదని నువ్వు అంతా దాచిపెట్టి ఏమీ లేనట్టుగా అలా సంతోషంగా ఉన్నట్టుగా వారికి కనిపించాలని చాలా ప్రయత్నం చేస్తున్నావు. అయితే వారు ఏమీ చిన్నపిల్లలు కాదు కదా, వారికి అంతా అర్థమవుతుంది. నువ్వు ఎంత మానసిక వేదనకు గురి అవుతున్నావని వారికి అన్నీ తెలుసు. తెలిసి కూడా వాళ్ళు అలా మౌనంగా ఉండిపోయారు మాత్రమే, కానీ నిన్ను అర్థం చేసుకోలేక అసలు కాదు. కానీ వాళ్ళు కూడా నీకులాగే అమ్మ బాధపడుతుందని చెప్పి వారు కూడా ఏమీ తెలియనట్లుగా నీతో సంతోషంగా ఉంటున్నారు. నువ్వు ఎలా బాధ మనసులో దాచిపెడుతున్నావో వారు కూడా అలా అలాగే వారి మనసులో ఎంతో వేదన చెందుతున్నారు. ఎందుకంటే అమ్మ నాన్న ఎడమొహం పెడమొహంగా ఉంటే ఏ పిల్లలకైనా బాధే కదా. అలా ఎప్పటికీ ఉండకూడదు. వారికి అదే బాధ కలుగుతుంది. నీ మనసులో బాధ ఉంది, కానీ నువ్వు మాత్రం ఏం చేయగలవు? నీ భర్తలో మార్పు వస్తే కానీ నువ్వు ఏమీ చేయలేవు కదా. అన్నీ పాడు చేసుకొని శిక్ష మీకు వేస్తున్నాడు. నేరం లేకుండా నువ్వు శిక్ష అనుభవిస్తున్నావు. కనుక నువ్వు కనుక ఇంతవరకు సహనంతో ఉండకపోతే మీ కుటుంబం ఎప్పుడో చెల్లా చెదురైపోయేది. నీ ఓపిక, నీ సహనమే ఇంతవరకు నీ కుటుంబాన్ని నెగ్గుకుంటూ వచ్చావు. కానీ నువ్వు ఎప్పటికైనా బాగుపడతాం అన్న నమ్మకంతో ఉన్నావు. ఆ నమ్మకం నిన్ను కాపాడుతుంది. మీకు ఉన్న ఇబ్బందులు తొలగిపోయి తొలగిపోతే నీ భర్త ఖచ్చితంగా మారిపోతాడు. దానికి కావలసిన ధనం మీ దగ్గర లేదు. మరి దానికోసం నువ్వు చేయని ప్రయత్నం అంటూ కూడా లేదు. నీ ప్రయత్నాలన్నీ ఫలించేలాగా నేను చేస్తాను. నువ్వు కోరుకున్నట్లుగా జరిగేలా నేను చేస్తాను. ఆ ధనంతో నువ్వు నీ సమస్యలన్నీ తొలగించుకొని ప్రశాంతత పొందుతావు. అయితే పరిస్థితులు చక్కబడి ధనం ఉంటేనే భార్య పిల్లలతో సంతోషంగా ఉండాలనుకోవడం నీ భర్త చేసే పెద్ద తప్పు. అలాంటి తప్పులు చేయకుండా ఉండేలా నేను చేస్తాను. అతనికి బుద్ధి వచ్చి మనసు మారేలా చేస్తాను. దీనివల్ల మీరెవరూ ఏమీ ఇబ్బంది పడరు. అతను మీ మంచితనం మీ గుర్తించి మారుతాడు. అతను మార్పు మీ జీవితాన్ని ఇంకా ఆనందంగా మారుస్తుంది. ధనం కంటే కుటుంబం ముఖ్యం. కుటుంబంలో సఖ్యత ఉంటే సిరి సంపదలు, ఆనందాలు మీ ఇంట ప్రవేశిస్తాయి. మీ మనసులో ఎంత కుమిలిపోతున్నావో నాకు తెలుసు. ఏ కష్టం వచ్చినా ఏదైనా చెప్పుకోవడానికి తల్లిదండ్రుల తర్వాత ఉన్నది భర్తే కదా. అతడు ఉండి దూరం అయిపోతే మనసుకు ఎలా ఉంటుందో చూశాను. ఇక నుంచి నీకు ఆ బాధలన్నీ తొలగించేస్తాను. నేను చెప్పినటువంటి ఈ మంత్రాన్ని నువ్వు తప్పకుండా మూడు సార్లు చదివితే చాలు. నీ జీవితంలో ఒక ఊహించనటువంటి పెనుమార్పును నువ్వు తప్పకుండా చూస్తావు. ఆ మంత్రం ఏమిటంటే, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ మంత్రాన్ని నువ్వు రాత్రి పదకొండు లోపు నీకు వీలైన సమయంలో మూడు సార్లు మనస్ఫూర్తిగా ఆ శివయ్యను నామస్మరణ చేసుకుంటూ తప్పకుండా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ మంత్రాన్ని మూడు సార్లు చదివితే కనుక నువ్వు ఏ కోరికైతే కోరుకుంటున్నావో, నీ సంకల్పం ఏంటి అని ముందుగా నువ్వు చెప్పుకొని ఈ మంత్రాన్ని చదివితే ఖచ్చితంగా నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పును తప్పకుండా చూస్తావు. తప్పకుండా ఈ చిన్న పని చేసి చూడండి, మీకు మంచి జరుగుతుంది. నీ దిగులంతా నీ బిడ్డ కోసమేనా? అంతగా దిగులు పడే విషయం ఏం జరిగిందని ఎందుకు చిన్న చిన్న విషయాలను పెద్దగా ఊహించి అతిగా ఆందోళన పడుతున్నావు? వాడేమీ చెడు సావాసాలు, చెడు అలవాట్ల బారిన పడలేదు కదా. వాడు నిర్ణయించుకున్న తన భవిష్యత్ ప్రణాళికతో అతను ఖచ్చితమైన ఆలోచనతో ఉన్నాడు. అలాంటప్పుడు నువ్వు ఇంకా దిగులు చెందడం ఎందుకు? ప్రతిదాన్ని ఎందుకు అంతలా ఆలోచిస్తూ ఉంటావు? వారు సాధించాలని అనుకున్న దాని మీద వారికి పట్టుదల ఉంది, అందులో పట్టు ఉంది. నీవు అతని యొక్క పైకి కనిపించే ప్రవర్తనను చూసి ఆందోళన చెందకమ్మా. తల్లి దగ్గర బిడ్డ ఎంత చనువుగా ఉంటాడు, ఇతను కూడా అంతే. నువ్వేమీ అతని లక్ష్యం సాధించే క్రమంలో కూడా ఇలాగే ఉంటాడేమో అని సందేహపడుతున్నావు. అలా అనుకుంటూ ఎంతో బాధపడుతున్నావు. అతను పెట్టే శ్రద్ధ పెట్టే చోట అతని మనసులోకి వారు సాధించాలనే ఆలోచన తప్పకుండా వస్తుంది. ఏ ఆలోచనను రానివ్వడు. వారి ఆలోచన మొత్తం అనుకున్నది సాధించే దిశగానే ఉంటుంది. మరి నీ దిగులంతా ఎందుకు చెప్పు? నీ దగ్గర కూడా అలానే ఉండగలడా? నీ దగ్గరే కాదు, అతడు అల్లరి చేసే మనస్తత్వం అసలు కాదు. అనవసరమైన విషయానికి కోప్పడకుండా నీ బిడ్డలను సరిగా చూసి నువ్వు మురిసిపో. అతి త్వరలో వాళ్ళ గ వాళ్ళ విజయాన్ని చూసి నువ్వు గర్వంగా అనుభూతి పొందుతావు. వాళ్ళ ప్రతిభను చూసి ఆనందంగా మురిసిపోతారు. ఎప్పుడూ కూడా మీ వంశానికి మంచి పేరు తీసుకొని వస్తాడు. వాడిది ఆకతీయతనమే, కానీ ఎంతో మంచి పేరు తీసుకువచ్చేది అతనే. తప్పకుండా నువ్వు బుద్ధిమంతుడని నమ్ము. అందువల్ల నువ్వు ప్రశాంతతంగా ఉండు. తను అనుకున్న లక్ష్యం చేరి విజయం సాధిస్తాడని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ అందిస్తున్నాను. చాలామంది ఉద్యోగం లేక ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఉద్యోగ ప్రాప్తి కోసం నేను చెప్పినటువంటి పరిహారాన్ని తప్పకుండా చేసుకోండి. మీరు ఎప్పుడైనా సరే గురువారం రోజు నా ఆలయానికి వచ్చినప్పుడు ఈ చిన్న పరిహారం చేసుకుంటే నువ్వు ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తిని పొందుతావని బాబాగారితే అంటున్నారు. మరి మనం గురువారం ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు ప్రతి ఊరిలో ప్రతి గుడిలో దుని ఉంటుంది కదండి, బాబాగారి గుడిలో. ఆ దునిలో మనం కొబ్బరికాయలు వేస్తూ ఉంటాం. అలాగే ఉద్యోగ ప్రాప్తి కోసం నేను చెప్పినటువంటి ఈ పరిహారం తప్పక చేసి చూడండి. మీకు అంత అనుకూలమైన సమయం ఏర్పడుతుంది. అందుకోసం పిడికెడు నల్ల మినుములు, పిడికెడు వడ్లు, ఈ రెండిటిని మీరు చక్కగా దునిలో ఒక ఐదు ప్రదక్షిణలు చేసుకుంటూ మీ సంకల్పాన్ని చెప్పుకొని దుని చుట్టూ తిరిగి ఈ మినుములను వడ్లను, నల్ల మినుములను వడ్లను మీరు దునిలో వేసేయండి. మీ సంకల్పాన్ని చెప్పుకొని మాకు ఖచ్చితంగా ఉద్యోగం రావాలని మనస్సులో మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే కనుక మీకు ఉద్యోగ ప్రాప్తి తప్పకుండా లభిస్తుంది. ఇది చాలామంది చేశారు. ఈ పరిహారం చేయడం వలన ప్రతి ఒక్కరికి మంచి జరిగింది. అందుకే మరలా నేను ఒకసారి ఈ పరిహారాన్ని గుర్తు చేస్తున్నాను. తప్పక చేసి చూడండి, మీకంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు ఎందుకు ఇంతగా సంశయిస్తున్నావు? నువ్వు చేయాలనుకున్న పని మొదలు పెట్టకుండా ఎందుకు వెనగడుగు వేస్తున్నావు? ఎవరైనా ఏమైనా అనుకుంటారని సందేహం ఎందుకు? అనుకునేవారు ఎవరు కూడా నీకు సహాయం చేయరు కదా. మాట వినడానికి అనడానికి ఖర్చేముంది, అందుకే అంటారు. కానీ నీకు సహాయం చేయాలంటే ఖరీదుతో కూడుకున్నది కదా, ఎవరు చేయడానికి ముందుకు రారు. మరి అటువంటి వారి మాట పట్టించుకొని నువ్వు ఎందుకు చేయాలనుకున్న పని చేయకుండా వెనకడుగు వేస్తూ ఆలోచిస్తూ కూర్చొని కాలయాపన చేస్తున్నావు? ఇప్పటికే నీ పరిస్థితి ఏం చేయాలో తోచక అగమ్య గోచరంగా ఉంది. నువ్వు ఈ పని మొదలుపెట్టి ఉంటే ఇప్పటికీ ఎంతో మంచి స్థాయికి చేరుండేది. ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలని ఇలాగా కాలయాపన చేస్తావు? వారేమన్నా అనుకుంటారు, వీరు ఏమైనా అనుకుంటారు అంటే వారెవరో వచ్చి నీకు ఏమీ చేయరు కదమ్మా. సలహాలు ఇవ్వడం ఎవరికైనా ఎంతో సులభం, కానీ సహాయం చేయడం అన్నది ఎంతో కష్టమైనది. వారు ఎవరు కూడా నీకు సహాయపడేందుకు ఒక పైసా కూడా ఇవ్వరు. నీ కష్టం పంచుకునేందుకు ఎవరూ రారు. నువ్వు కష్టపడుతూ ఉంటే ఉచిత సలహాలు మాత్రమే ఇస్తారు. కనుక నువ్వు ఎవరి సలహాలు పట్టించుకోవద్దు, ఎవరి మాటలు వినవద్దు, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అన్న ఆలోచన అసలు వద్దు. నువ్వు ఎంచుకున్న పని ఎంతో మంచిది. నీకు సరైన చదువు లేదని బాధపడడం కాదు. నువ్వు ఎంచుకున్న పనికి చదువుతో సంబంధం ఏముంది? చదువు మనిషికి విజ్ఞానాన్ని పెంచుతుంది. కనుక నువ్వు ఎవరి సలహాలు ఎప్పుడూ కూడా పట్టించుకోవద్దు. ఎవరి మాటలు వినకుండా నువ్వు నీ చుట్టుపక్క జనాన్ని చూసి, వారు మాట్లాడే మాటల్ని చూసి నువ్వు ఎంత విజ్ఞానం నేర్చుకున్నావు కదా, ఇంకా అనుమానం ఎందుకు? నువ్వు చేయవలసిన పని నువ్వు ఎంచుకున్నావు. ఇప్పటికైనా ఆలస్యం ఏమీ లేదు. పని మొదలుపెట్టు. నీకు సదా నేను తోడుగా ఉంటాను. నన్ను నమ్ముకున్న నిన్ను ఎలా వదిలిపెడతాను? ఎప్పటికీ నేను వదిలిపెట్టను. కానీ నువ్వు ప్రతి ఒక్కరి మాట వింటూ కాలయాపన చేస్తూ ఇలా వెనకడుగు వేయడం అన్నది నాకు చాలా కోపం తెప్పిస్తుంది. ఆ కోపంలో కూడా కారణం ఉంది. ఎందుకు ఈ బిడ్డ నమ్మకం కోల్పోయి భయంతో వెనకడుగు వేస్తున్నాడు, ఆర్థికంగా వెనకడిగి వెనకబడిపోతున్నాడు, ఇంట్లోనే వారందరికీ ఎటువంటి సంతోషం లేకుండా చేస్తున్నాడు అని నాకు చాలా ఆందోళనగా ఉంటుంది. ఒకే కారణంతో నాకు కోపం వస్తుంది కూడా. నేను చెప్తున్నాను కదా, నువ్వు ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యి. ఇప్పటికే చాలా ఆలస్యం అయింది, మొదలుపెట్టు. నువ్వు బాగుపడుతున్నప్పుడు కూడా అది చూసి తట్టుకోలేని కొందరు నిన్ను వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తారు. వారిని ఎవరిని పట్టించుకోకుండా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకో. నీ లక్ష్యమే వారికి సమాధానం చెప్పాలి. నీ విజయమే వారికి, నీ విజయంతోనే అందరి నోర్లు మూయించాలి. జాగ్రత్తగా ఆలోచించు. ఎవరు ఏది చెప్పినా నమ్మడం, అటువైపుకు వెళ్ళడం, చేయడం కాదు. నీ సొంత ఆలోచన, నీ ఇంట్లోని వారి సలహాలు తీసుకొని ముందడుగు వేయి. నేను నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటానని మరొక్కసారి నీకు మాటిస్తున్నాను. నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. మీకు ఆర్థిక బాధలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, అప్పుల బాధలు కానీ, ఈ విధమైన బాధలను అనుభవిస్తున్న వారు రేపు సోమవారం రోజు శివాలయానికి వెళ్ళిన తర్వాత శివుడికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన టెంకాయను సమర్పించండి. ఇంకా శివునికి గంగాభిషేకం చేసి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఇలా గంగాభిషేకం చేయడం వలన శివుడు ఎంతో ఉప్పొంగిపోయి మీరు అనుకుంటున్న సమస్యలన్నీ తీర్చి మీ కోరికలను తప్పకుండా నెరవేరుస్తాడు. నేను చెప్పినటువంటి ఈ పరిహారాలన్నీ తప్పకుండా చేసుకోండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టవద్దు. అందువల్ల నీకు మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది, అనారోగ్యం పాలవుతారు. అసలు కన్నీరు కార్చవద్దు.
కన్నీరు అనేదే రానివద్దు. ఎంతో విలువైన కన్నీరు అన్నీ వృధా చేయవద్దు. అందువల్ల ఎదుటివారికి లోకువే తప్ప ఉపయోగం ఏమీ ఉండదు. నీ కన్నీటికి కారణం నాకు తెలుసు. నువ్వు కన్నీరు కారుస్తుంటే నేను చూడలేకపోతున్నానమ్మా. ఎందుకంటే నువ్వు ఎన్నో బాధలు పడుతూ ఎంతో ఓర్పుగా ఇంతవరకు జీవితాన్ని సాగిస్తున్నావు. కన్నీరు కార్చవద్దని నేను చెప్తున్నాను, కానీ నీ కష్టాలు చూస్తే నాకే కన్నీరు వస్తుంది. ఇంతగా ఓపిక పట్టినందుకు నీకు అంతా కూడా మంచే జరగాలి. నా పుణ్యమంతా నీకు దారపోస్తాను. నీకు కన్నీరుకి కారణం నీ భర్త. అతడు కొట్టేవాడు, తిట్టేవాడు కాదు, కానీ బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తూ నిన్ను మానసిక ఆవేదనకు గురి చేస్తూ మానసికంగా హింస పెడుతున్నాడనే కదా నీ బాధ. ఇంటి బాధ్యత అంటూ పట్టించుకోకుండా అలసత్వంతో ప్రవర్తిస్తున్నాడు. ఒక బాధ్యతాయుతమైన వృత్తిలో ఉండి కూడా అతను కుటుంబం పట్ల, భార్య బిడ్డల పట్ల ఇలా బాధ్యత లేకుండా ప్రవర్తించడం అనేది చాలా పెద్ద తప్పు. ఎవరైనా సరే కుటుంబం పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉండాలి. వారికి మంచి చెడ్డలు చూడాలి. తండ్రి యొక్క బాధ్యత బిడ్డల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దడానికి అవసరమైనవన్నీ సమకూర్చడం. ఎప్పుడు కూడా నేను చెప్పినటువంటి విధంగా నువ్వు నడుచుకుంటే చాలు. తల్లి యొక్క బాధ్యత ఆ బిడ్డలకి మంచి చెడులు చెప్తూ, ఎదుటి వారిని గౌరవిస్తూ, జీవితంలో ఎలా ముందుకు సాగాలి, జీవితంలో స్థిరత్వం ఎలా సంపాదించాలని చెప్తూ భర్త యొక్క బాధ్యతను పంచుకుంటూ ఇల్లు గడపాలి. కానీ నువ్వు ఎంతగా ప్రయత్నిస్తున్నా కూడా నీకు అటువంటి అవకాశం నీ భర్త ఇవ్వడం లేదు. నీకున్న దాంట్లో, నువ్వు చేయగలిగిన దాంట్లో నీ బాధ్యత నువ్వు సంపూర్ణంగా నిర్వహిస్తున్నావు. కానీ ఏ బాధ్యత నిర్వహించడానికైనా ఉప ఉచితంగా ఏది రాదు కదా, దానికి అవసరమైన ఆదాయం కూడా కావాలి. అతను అదేమి కూడా పట్టించుకోకుండా మిమ్మల్ని గాలికి వదిలేసినట్లుగా వదిలేస్తున్నాడు. నీకు చేతనైనంత పని అయితే నువ్వు చేసి సంపాదిస్తున్నావు, కానీ అది నీకు ఏ మూలకి సరిపోవడం లేదు. పిల్లల పెంపకం అంటే సాధారణ విషయం కాదు కదా. నువ్వు తట్టుకోలేనప్పుడు ఇలా కన్నీరు కారిస్తూ ఉన్నావు అంతే తప్ప ఇంటి గుట్టు బయట పెట్టడం లేదు. అది ఎంతో మంచి అలవాటు. నువ్వు కన్నీరు పెట్టొద్దమ్మా, నువ్వు దుఃఖించొద్దు. నువ్వు దుఃఖిస్తే నేను చూసి భరించలేకపోతున్నాను. నీ కష్టాలన్నీ తొలగిస్తాను. నీకు ఈరోజే అనుకున్నంత ధనం చేతికి అందుతుంది. దీనితో నువ్వు ఇంటి అవసరాన్ని కూడా పూర్తి చేస్తావు. నీకు మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఎన్నో ఖర్చులకు నీకు డబ్బు అవసరం ఉంది. అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చవలసినవి. వాటిని కూడా నీ భర్త చేయి అందించకుండా ప్రవర్తిస్తున్నాడు. ఈరోజు అతను బుద్ధిగా ధనం తీసుకొచ్చి నీ నీ చేతికిస్తాడు. నేను చెప్పినటువంటి ఆ మంత్రాన్ని నువ్వు పఠిస్తే చాలు, నువ్వు ఖచ్చితంగా అన్ని మార్పులను తప్పకుండా గమనిస్తావు. నువ్వు ఏమీ కంగారు పడొద్దు. ఇక నుంచి ఏ రోజు కూడా ధనానికి లోటు లేకుండా జీవితం సాగుతుంది. నీవు చేసే వృత్తిలో కూడా అధిక ఆదాయం లభిస్తుంది. ఇవన్నీ కూడా నేను నీకు ఏర్పాటు చేస్తాను. నువ్వు ధైర్యంగా ఉంటే అంతే చాలు నాకు. నీవు ఏవైతే కోరుకుంటున్నావో, అలాగే నీ కుటుంబంలో ఎలాంటి మార్పులనైతే నువ్వు మనసారా మనస్ఫూర్తిగా అనుకుంటున్నావో అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. నీ బిడ్డలు అనుకున్నవన్నీ సాధిస్తూ నిన్ను ఇంకా ఎంతో సంతోషపెడతారు. ఇప్పటి వరకు నువ్వు అనుభవించింది అంతా దుఃఖమే, కానీ ఇకపై నువ్వు అనుభవించేవి అన్నీ సుఖ సంతోషాలే. నీ బిడ్డల ద్వారా నీకు ఎంతో ఆనందకరమైన జీవితం ప్రారంభమవుతుంది. ఏ తల్లైనా కోరుకునేది అదే కదా, మనం బాగలేకపోయినా పిల్లల భవిష్యత్తు అయినా మంచిగా ఉండాలని. ఈ రోజు నుంచి అది నీకు మొదలవుతుంది. నువ్వు ధైర్యంగా ఉండు. నీ బాబా నీకు ఎల్లప్పుడూ తోడుంటారు. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని, నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నేను నీకు మాటిస్తున్నాను. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోకి తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.